నమస్తే, welcome to Bell T V, voice of voiceless. Teenmar మల్లన్నకు తిప్పలు తప్పవా? సోషల్ మీడియాతో సంచలనం సృష్టించిన తీన్మార్ మల్లన్నకు అదే సోషల్ మీడియా దుమ్మెత్తిపోస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి ఆయనకు తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. గత ఇదే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచి రెండవ స్థానంలో నిలిచి హోరాహోరీ పోరాడినటువంటి తీన్మార్ మల్లన్నకు అధికార పార్టీ కాంగ్రెస్ టికెట్నిచ్చింది. కానీ గతంలో ఉన్నటువంటి పరిస్థితులకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు తీవ్రమైనటువంటి వ్యతిరేక పవనాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇండిపెండెంట్ అభ్యర్థికి ఉన్నటువంటి సపోర్టు ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నప్పటికీ తీన్మార్ మల్లన్నకు అంత సపోర్టు రావడం లేదనే విశ్లేషణ కూడా జరుగుతూ ఉంది. మరి ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఉన్నటువంటి తేడాలు ఏమున్నాయి? ఎందుకు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వారు, సామాజిక ఉద్యమకారులు కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? మీడియా రంగంతో ముందుకొచ్చినటువంటి theenmar mallanna సంచలనాత్మకమైనటువంటి సంఘటనలకు కేంద్ర బిందువుగా మారి రాజకీయ రంగ ప్రవేశం చేసి అనేక సంచలనాలకు కేంద్ర బిందువుగా మారాడు theenmar mallanna. వాస్తవ రూపానికి ఆయన చేస్తున్నటువంటి ఆచరణలో ఉన్నటువంటి వాటికి ఆయన ప్రకటనలకి విరుద్ధమైనటువంటి తేడాలు ఉండడంతో ఆయనపై వ్యతిరేకత తీవ్ర స్థాయిలో వస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మీడియా రంగంలో మీడియాలోనే ఒక కొత్త ఒరవడిని సృష్టించినటువంటి theenmar mallanna ఒక సామాన్య జర్నలిస్ట్గా రంగప్రవేశం చేసి సోషల్ మీడియాతో, యూట్యూబ్ ఛానల్తో ఆయన మీడియా రంగంలో ప్రాతినిధ్యం కలిగినటువంటి పెద్ద పెద్ద మీడియా సంస్థలకే షాక్నిచ్చే సంఘటనలు కూడా ఆయన తీసుకొచ్చి ప్రజల మన్ననలు పొందినటువంటి theenmar mallanna అదే ప్రజల చేత తీవ్రమైనటువంటి వ్యతిరేకతను కనబరుస్తా ఉన్నారు ఆయనపై. అటువంటి పరిస్థితి రావడానికి ఆయన అనేకమైనటువంటి పేద ప్రజలకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో పేద ప్రజలకి బాధితులకు జరుగుతున్నటువంటి అన్యాయంపై వెలుగెత్తినటువంటి ఆయన వెంట వెంటనే పరిష్కార మార్గాలు చూపుతూ ఎస్ఐసిఎల్ ఎస్ఐసిఎల్లకు ఫోన్ చేసి వారిని ఎందుకు కొట్టారంటూ అడుగు అడుగుతూ ఒక కొత్త ఒరవడిని సృష్టించగలిగాడు theenmar mallanna. ఏ ప్రధాన మీడియా కూడా చేయలేని సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో అప్పటికప్పటికే బాధితులకు ఒక భరోసాని కల్పించడంలో theenmar mallanna అందరికంటే ముందున్నాడని చెప్పొచ్చు. కానీ అదే విషయంలో పది మందికి సహాయపడ్డట్టు కనిపించి వందలాది మందికి ఆ అటువంటి వారికే సహాయాలు చేస్తానంటూ భరోసానిచ్చి బ్లాక్ మెయిల్ పాల్పడి వందలాది మందికి నష్టం కల్పించి బ్లాక్ మెయిల్తో వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడనే అభిప్రాయము, ప్రచారము భారీగా జరగడం, అందుకు ఆయన వివరిస్తున్నటువంటి తీరు కూడా అదే ప్రకారంగా ఉండడంతో ఆయనపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే కనిపిస్తూ ఉంది. అంగిలాగు సిద్ధాంతంతో ముందుకొచ్చినటువంటి theenmar mallanna ఇప్పుడు అంచెలంచెలుగా ఎదిలి ఎదిగి కోట్ల రూపాయలను ప్రభుత్వానికి రాసిస్తానంటూ చెప్పడం, అదేవిధంగా ఆయన అనేకమైనటువంటి ఆధునిక పోకడలతో ముందుకు వెళుతూ ప్రచారంలో ఆయన అందరికంటే సంపన్నులను మించి ప్రచారాన్ని, అదేవిధంగా ఆయన సంపన్నులకు మించి ఆస్తులను కూడగట్టుకొని ఆయన వ్యవహార శైలి ఆ విధంగా ఉండడం ఆయనకు తీవ్రమైనటువంటి వ్యతిరేకత పవనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య ముఖ్య నేతలను ఆయన తీవ్రమైనటువంటి పదజాలంతో తిట్టడము, ఆరోపించడము, అనేక సంఘటనలు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం, వివిధ పార్టీలు మారి ఒక పార్టీలో ఉన్నప్పుడు మరో పార్టీకి సపోర్ట్ చేసి మరి ఆ పార్టీకి వెళ్ళిన తర్వాత ఈ పార్టీపై దుమ్మెత్తిపోయడం, నాయకులను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ చేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయనపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఇటు ప్రధాన పార్టీలైనటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడు పార్టీల్లో కూడా ఆయనకు తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపించడం, ఆ పార్టీలకు చెందినటువంటి కీలక నేతలపై ఆయన వ్యక్తిగతమైనటువంటి విషయాల్లో వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు కూడా చేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయనపై ఇప్పుడు తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా సామాజిక కోణంలో కూడా దళిత బహుజనవాదాన్ని, దళిత బహుజన వాదంతో ముందుకొచ్చినటువంటి theenmar mallanna వారిని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేశారంటూ ఇప్పుడు దళితులు బహుజనులు కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. ఆయన దళిత బహుజనులకే సపోర్ట్ అంటూ మరో వర్గాన్ని, మరో సామాజిక వర్గాన్ని తీవ్రమైనటువంటి పదజాలంతో ఆయన వ్యవహరించినటువంటి తీరుకు ఆ సామాజిక వర్గం దూరం కావడం, తమరిని మోసం చేశాడంటూ దళిత సంఘాలు కూడా తీవ్రమైనటువంటి స్థాయిలో దుమ్మెత్తిపోస్తూ ఉన్నాయి. సోషల్ మీడియా అంతా కూడా ఇప్పుడు ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. దళిత సంఘాలకు సంబంధించినటువంటి వారు, దళిత సింగర్స్ సైతం ఆయనపై ప్రత్యేకమైనటువంటి పాటల రూపంలో బయటికి తీసుకొస్తూ ప్రజలను చైతన్యం చేస్తూ ఆయనకు ఓటు వేయొద్దంటూ చేసేటువంటి తీవ్ర స్థాయికి పోయింది. అంటే కేవలం theenmar mallanna వివరిస్తున్నటువంటి తీరు, ఆచరిస్తున్నటువంటి తీరుపైనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే కనిపిస్తుంది. పార్టీలు అనేక మంది మారారు, కానీ theenmar mallanna మారినటువంటి తీరు తీవ్రమైనటువంటి వ్యతిరేకతనైతే కనిపిస్తూ ఉంది. అనేక మంది కీలకమైనటువంటి నేతలు కూడా పార్టీలు మారినటువంటి వ్యవహారం మన కళ్ళ ముందు ఉన్నప్పటికీ theenmar mallanna మారినటువంటి తీరులో ఆయన ఆచరిస్తున్నటువంటి పరిస్థితులు, ఆయన ఆచరిస్తున్నటువంటి వ్యవహారాలు మొత్తం కూడా తీవ్ర వ్యతిరేకతను కనిపించే విధంగా ఉన్నాయనే అభిప్రాయం కూడా బలంగా వినిపించడం ఆయనకు తీవ్రంగా నష్టం చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఆయనకు కాంగ్రెస్ పార్టీ నుండి పెద్దగా సపోర్టు లభించడం లేదనే అభిప్రాయం కూడా బలంగా ఉంది. ఆయన ఆ పార్టీకి చెందినటువంటి కీలక నేతలపై వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు, అనేక తీవ్ర పదజాలంతో వాడినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఆయనకు తీవ్రమైనటువంటి వ్యతిరేక పవనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వారెవరు కూడా ఇప్పుడు ఆయన ప్రచారంలో పాల్గొనడం లేదు. పాల్గొన్నా కానీ నామమాత్రంగానే పాల్గొంటున్నటువంటి పరిస్థితుల్లో ఆయనకు ఈ వ్యతిరేక పవనాలు కనిపించడం, ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి ఆయనపై సోషల్ మీడియా, ఇటు సామాజికవేత్తలు, పార్టీలకు సంబంధించినటువంటి వారు, సామాన్య ప్రజలు కూడా ఆయనని వ్యతిరేకించే స్థాయికి వచ్చిందంటే ఆయన వ్యవహార శైలినే తీవ్రమైనటువంటి వ్యతిరేకతకు కారణమనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అదేవిధంగా ఆయన కోటిన్నర రూపాయలు తన ఉన్నటువంటి మొత్తం ఆస్తిని ప్రభుత్వానికి రాసిస్తానని ప్రకటించడంలో కూడా ఆయన ఇరకాటంలో పడిపోయారు. తనకున్నటువంటి ఆస్తిని అంతా దారదత్తం చేసినటువంటి అతను మరి ప్రచార శైలిలో ప్రచారంలో హోరెత్తిస్తా ఉన్నారు. ప్రచారంలో సంపన్నులను మించి ఆయన ప్రచారం సాగుతుందనే అభిప్రాయం కూడా పట్టభద్రులు అందరూ కూడా గ్రహిస్తున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకు ఈ మూడు జిల్లాల్లో కూడా ఇప్పటికీ మూడు జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది. ఖమ్మము, నల్గొండ, వరంగల్ ఈ మూడు జిల్లాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంలో కీలక పాత్ర ఉన్నాయని చెప్పొచ్చు. అటువంటి ఈ మూడు జిల్లాల్లో కూడా తీన్మార్ మల్లన్నపై వ్యతిరేకత కనిపిస్తుంది అంటే తీవ్రమైనటువంటి ఆయన యొక్క చర్యలు, ఆయన ఆచరిస్తున్నటువంటి వ్యవహారాలనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇటు దళిత సంఘాలతోనూ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి, ఇటు ప్రజా సంఘాలతోనూ అదేవిధంగా రాజకీయ పార్టీల్లో కూడా ఆయనపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపించడం, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన పరిస్థితి అగమగోచారంగా ఉంది అనే అభిప్రాయం కూడా ఉండడం, విజ్ఞానవంతులైనటువంటి పట్టభద్రులు ఆలోచించి చేసేటువంటి ఈ ఓటు, గతంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నకు ఏ పార్టీతో సంబంధం లేకపోయినప్పటికీ ఒక ప్రశ్నించే గొంతుగా ఆయన ఉంటాడు అంటూ ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి వారు ఆయనకు భారీగా ఓట్లు కూడా వేయడం జరిగింది. అధికార పార్టీ అయినటువంటి బీఆర్ఎస్కు చెమటలు పట్టించినటువంటి నేపథ్యం కలిగినప్పటికీ ఇప్పుడు అధికార పార్టీ వైపునే ఆయన క్యాండిడేట్గా ఉండడం ఇప్పుడు తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ మూడు జిల్లాలు కూడా ఎప్పుడు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వారిని ప్రశ్నించే గొంతుకకే సపోర్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ మూడు జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నప్పటికీ కేవలం teenmar mallanna క్యాండిడేట్ వల్లనే ఓటమి చెందక తప్పదా అనే అభిప్రాయం కూడా కాంగ్రెస్లోను కూడా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కదలికగా చెప్పొచ్చు. ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థుల్లో తీ తీన్మార్ మల్లన్నపై వస్తున్నటువంటి ఆరోపణలు, మరి రానున్నటువంటి మరి గతంలో సోషల్ మీడియా సపోర్టు తోటి ఆయనకు భారీగా ఓటింగ్ పోలైంది. మరి ఇప్పుడు ప్రధాన పార్టీ అయినటువంటి అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నకు సోషల్ మీడియా తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. మరి అటువంటి నేపథ్యంలో మరి ఆయన ఓటమి చెందుతారా, గెలుపొందుతారా అనేది ఇంకో నాలుగైదు రోజుల్లో తేలే అవకాశం ఉంది. అప్పటి వరకు మనం వేచి చూద్దాం. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి bel T V, voice of voiceless. నమస్తే.